Love birds Rakul Preet మరియు జాకీ భగ్నాని ఫిబ్రవరి ఇరవై ఒకటిన గోవాలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఫ్యామిలీ సభ్యులు మరియు ఎంతోమంది బాలీవుడ్ సెలబ్రిటీస్తో అంగరంగ వైభవంగా జరిగిన ఈ పెళ్లి వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్గా మారింది. పేస్టల్ కలర్ అవుట్ఫిట్స్లో ఎంతో రాయల్గా కనిపించిన ఈ అందమైన జంట పెళ్లి వీడియో మీరందరూ కూడా చూసి ఈ బ్యూటిఫుల్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేయండి.
Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.
Rakul జాకీల పెళ్లి వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.